మీ జాతకంలో రాహువు లేదా ఇతర పాపగ్రహాల వలన ఎన్ని పూజలు చేసినా ఎటువంటి ఫలితం లేకపోవడం, దేవుడు అంటేనే లేడేమో అనిపించడం, భార్యాభర్తల మధ్య ఎవరికీ చెప్పలేని సమస్యలు లేదా ఆరోగ్య సమస్యలు, విపరీతమైన ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్తో డైలీ లైఫ్లో నరకం, జాబ్ బిజినెస్లో విపరీతమైన అప్ అండ్ డౌన్స్, ప్రేమ విషయంలో విపరీతమైన నలుగులాట, ఎంతమందిని కలిసినా ఏమాత్రం ప్రయోజనం లేకపోవడం, దీనన్నిటికీ కూడా Gayatri jyothishalayam తప్పకుండా చక్కటి పరిష్కారాన్ని ఇస్తుంది. మీరు చేయవలసిందల్లా మీ పేరు, date of birth, time of birth, place of birth WhatsApp చేయండి. మేము అలాగే 1000 రూపాయలు ఫోన్పే లేదా గూగుల్ పే ద్వారా మాకు పంపించి స్క్రీన్ షాట్ని సెండ్ చేయండి. మేము మీ జాతకాన్ని పూర్తిగా కాలసర్పదోషం, లగ్నదోషం, కుజదోషం, అలాగే ఏలినాటి శని, అర్ధం శని, అర్ధాష్టమ శని, అష్టమ శని వీటిలన్నింటినీ పరిశీలించి దశ అంతర్దశలు ఎంతవరకు యోగిస్తున్నాయో తెలుసుకుని ఒక చక్కటి మంత్రాన్ని ఇస్తాం. దానివలన తప్పకుండా 60 రోజుల్లో చక్కటి పరిష్కారం దొరుకుతుంది. అలాగే ఇంకా చక్కగా ఉండడానికి సీక్రెట్ బుక్ మెథడ్ ద్వారా ఒక చక్కటి దారిని కూడా చూపించబడును. దానివలన కొద్ది రోజుల్లోనే డైలీ లైఫ్లో ప్రశాంతత, అన్ని రకాలుగా బాగుండడం అనేది జరుగుతుంది. మరిన్ని వివరాల కోసం స్క్రీన్ మీద కనిపించే నంబర్కి సంప్రదించండి.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. Gayatri jyothishalayam యూట్యూబ్ ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రేక్షకులందరికీ కూడా మా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఒక 3 రోజుల పాటు శని స్తంభన అనేది జరగబోతుంది. అసలు శని స్తంభన అంటే ఏంటి, శని ఎందుకు స్తంభిస్తున్నాడు, ఆ స్తంభన వల్ల మనకేంటి లాభం అనే విషయాన్ని తెలుసుకుందాం. అయితే గత 4 నెలలుగా శని వక్రీకరించి ఉన్నాడు అని అందరికీ తెలుసు. శని వక్రం నడుస్తుంది. అందరూ కూడా నవంబర్ 11కి వక్రం క్లోజ్ అయిపోతుంది, శని మామూలుగానే నడుస్తున్నాడు అంటున్నారు. అసలు వక్రం అంటే ఏంటంటే, ఇలా కుంభరాశి నుంచి meena rasi వైపుకు వెళ్ళే శని ఇలా కుంభరాశి నుంచి makara rasi వైపు కొన్నాళ్ళ పాటు, ఒక 4 నెలల పాటు వస్తుంది అనమాట. దీన్నే వక్రం అంటారు. ఇలా వక్రం జరిగినప్పుడు ఏంటంటే చాలా వరకు శని ప్రభావం మామూలుగా ఉన్న వాళ్ళకి తగ్గి, ఈ ఎవరికైతే తము పుట్టినప్పుడు శని వక్రించి ఉంటాడో వాళ్ళకి శని ప్రభావం ఎక్కువగా ఉంటుందన్నమాట. నార్మల్గా వచ్చినప్పుడు శని వక్రించి ఉన్న వాళ్ళకి వ్యక్తిగత జాతకంలో ప్రభావం తక్కువ ఉండి నార్మల్ వ్యక్తులందరికీ కూడా శని ప్రభావం మామూలుగానే ఉంటుంది. అయితే ఈ వక్రానికి ఫార్వర్డ్ మోషన్కి మధ్యలో, అంటే ముందుకు వెళ్ళడానికి వక్రానికి మధ్యలో ఒక 3 రోజులు శని స్తంభన అనేది ఉండబోతుంది. ఆ శని స్తంభన ఎప్పుడంటే 16, 17, 18, 3 రోజులు, శనివారం, ఆదివారం, సోమవారం. స్తంభన అంటే స్టేషనరీగా ఉండడం, ముందుకి కదలకుండా వెనక్కి కదలకుండా ఉండడం, అంటే శని స్టేషనరీగా ఉన్నాడు. ఇప్పుడు ఏమనుకున్నాం మనం, ముందుకు వచ్చినప్పుడేమో నార్మల్గా శని ఉన్న వాళ్ళందరికీ ఎఫెక్ట్ ఉంటుంది. వెనక్కి వచ్చినప్పుడేమో ఎవరికైతే వ్యక్తిగత జాతకంలో శని వక్రించి ఉంటాడో వాళ్ళందరికీ శని ప్రభావం ఉంటుంది. ఏదైతే స్టేషనరీగా ఉంటాడో అంటే స్తంభించి ఉంటాడో కదలకుండా, అప్పుడు ఎవరి మీద కూడా శని ప్రభావం ఉండదు. శని ప్రభావం ఉండకపోతే మంచి ఏంటంటే మనం చేసే పనికి డిలేలు కానీ లేకపోతే ఇబ్బందులు కానీ స్ట్రగుల్స్ కానీ ఉండవు. ఈ 3 రోజుల్లో మీరు ఏ పని చేసినా సరే దాని యొక్క ఫలితం అనేది తప్పకుండా మనకి చక్కగా వస్తుందన్నమాట. పూజలు చేసినా పునస్కారాలు చేసినా. ఇది చాలా రేర్ కేసు, మామూలుగా జ్యోతిష గ్రంథాల్లో రాసింది చెప్తున్నాను. ఇది 27, 28 ఏళ్ళకు ఒకసారి జరుగుతూ ఉంటుంది. ఎందుకంటే శని ఎక్కడున్నాడు? కుంభరాశిలో ఉన్నాడు. కుంభరాశిలో 20 డిగ్రీల వరకు శనికి మూల త్రికోణం అనమాట. కాబట్టి శని మూల త్రికోణమైన కుంభరాశిలో స్తంభించడం అనేది చాలా చాలా గొప్ప విషయం. కాబట్టి ఇలా మూల త్రికోణ స్థానంలో శని స్తంభించడం వలన మనం చేసుకునే శని రెమెడీసు లేకపోతే వేరే దేవతా రెమెడీసు ఎక్కువ ఫలితాలను ఇచ్చే అవకాశం ఉంటుంది. మనం చేసే పూజలకి ఫలితాలు రాకుండా చేసేది కూడా శనే అనమాట. శని వల్లే మనకు ఆనందం, శని వల్లే బాధ అని అందరూ చెప్తూ ఉంటారు. అలాంటి శని 3 రోజులు స్తంభిస్తున్నాడు కాబట్టి ఎవరికైతే ఏలినాటి శని ఉందో, మకర రాశి వారికి ఏలినాటి శని ఇంకా 6 నెలలు ఉంది, కుంభరాశి వారికి 2.5 సంవత్సరాలు ఉంది, meena rasi వారికి ఇంకో 5 years ఉంది. కాబట్టి ఈ 3 రాశుల వారు, అలాగే అష్టమ శని, అర్ధాష్టమ శని, అష్టమ శని వృశ్చిక రాశి వరకు ఉంది, అలాగే క్షమించాలి, అష్టమ శని karkataka rasi వరకు ఉంది, అర్ధాష్టమ శని వృశ్చిక రాశి వరకు ఉంది. ఈ మొత్తం 5 రాశుల వారితో పాటు ఎవరికైతే శని దశ జరుగుతుందో, అలాగే శని అంతర్దశ జరుగుతుందో, అంతర్దశల్లో ముఖ్యంగా కుజుల్లో శని, రాహువులో శని, ఇలా శుక్రుల్లో శని, కొంచెం ఇవి ఇబ్బంది పెట్టే అంతర్దశలు ఇవి జరిగే వాళ్ళు కూడా ఈ స్తంభించిన 3 రోజులు కూడా ఏం చేయాలంటే పంచాంగంలో మనకి ఎప్పుడు అందరూ అనేది నీలాంజన సమాభాసం రౌపుత్రామగ్రజం ఛాయామార్తాండ సంభూతం తమ నమామి శనైశ్చరం అనే ఈ ధ్యాన శ్లోకాన్ని ఈ 3 రోజులు రోజు 2300 సార్లు, అంటే 21 మాలలు అంటారనమాట. మాలంటే 108 108 108 ఇంటూ 21 అంటే 2300 సార్లు 3 రోజులు కనుక చేసినట్లయితే, మనం మామూలుగా శనివారాలు చేస్తాం, శని త్రయోదశి చేస్తాం, పౌర్ణమికి అమావాస్యకు చేస్తాం. అప్పుడు వచ్చే ఫలితం కన్నా ఇలా స్తంభించినప్పుడు, అంటే శని ప్రభావం మన మీద లేదంటే మన మీద ఏ కర్మ కూడా లేనట్టు అనమాట. ఈ టైంలో చేయడం వలన అద్భుతమైన ఫలితం అనేది వచ్చే అవకాశం ఉంటుంది. అయితే ఇక్కడ నియమాలు ఏమున్నాయంటే ఖచ్చితంగా ఈ 3 రోజులు కూడా ఎవరైతే మామూలుగా ఈ శని స్తంభన శని మంత్రం చదివినా చదవకపోయినా, ఇంకేదైనా మంత్రం చదివినా చదవకపోయినా తప్పకుండా ఈ 3 రోజులు ఆల్కహాల్కి దూరంగా ఉండాలి, పోర్న్ వాచ్ చేయకూడదు, అలాగే సెక్స్కి దూరంగా కూడా ఉండాలి. ఈ 3 విషయాలకి దూరంగా ఉండాలి. మీరు మంత్రం చదివినా చదవకపోయినా ఈ 3 రోజులు ఖచ్చితంగా నాన్ వెజ్కి, ఆల్కహాల్కి, ఈ విషయాలన్నింటికి కూడా దూరంగా ఉండడం చాలా మంచిది. అలాగే ఒకవేళ చేసేవాళ్ళు వెజిటేరియన్ ఫుడ్ తీసుకోవడం, ఎంత కుదిరితే అంత do good for others అనమాట. అస్సలు ఒకరిని ఒక్క మాట అనొద్దు. మీకు ఏదైనా కుదిరితే రూపాయి అయినా, అర్ధ రూపాయి అయినా, 10 రూపాయలైనా ఎంత వీలైతే అంత, ఏదో అంటారు కదా, హానెస్ట్గా, ఎలాంటి ఈగో కానీ లేకపోతే ఏదో స్వార్థం లేకుండా సాయం చేయడానికి 3 రోజులు ప్రయత్నించండి. ఇలా చేయడం వలన తప్పకుండా అది చాలా ఫలితాన్ని ఇస్తుంది. మనం ఎన్నో దానాలు, ఎన్నో పంచిపెడ్డాలు, బర్త్డేకి, అనాథ శరణాలయాలు ఇలా చేస్తూ ఉంటాం. కానీ ఈ 3 రోజులు ఎలాంటి కార్యక్రమాలు చేపడితే చాలా చాలా చక్కటి ఫలితం వస్తుంది. అయితే మీరు ఏదో 100 మందికి భోజనాలు, 200 మందికి భోజనాలు పెట్టక్కర్లేదు. సింపుల్గా గుడి దగ్గర వాళ్ళకి ఒక 5 చపాతీలు ఎక్కడైనా పొట్లం కట్టించేసి హోటల్లో ఒక 5గురికి తినడానికి ఎవరికైనా ఇవ్వడం, ఇంకా ఎక్కువైనా సరే మీ స్తోమతను బట్టి ఇవ్వడం, 3 రోజులు కుదిరితే ఇవ్వడం, లేదా ఒక్కరోజు అయినా ఇవ్వడం, ఇలా ఏదో ఒకటి హానెస్ట్గా ఏ స్వార్థం లేకుండా ఇవ్వడం చాలా మంచిది. ముఖ్యంగా ఈ మంత్రం చదవటంతో పాటు ఈ 3 రోజులు కూడా నెగిటివ్ థాట్స్ని పక్కన పెట్టేయాలి. మీకు ఎన్ని ప్రాబ్లమ్స్ ఉన్నా వాటిని గుర్తు తెచ్చుకోవడం, రిపీటెడ్గా అనుకోవడం, ఎందుకంటే ఎక్కువ పాజిటివ్ ఆలోచించడం ఈ 3 రోజులు చాలా చాలా మంచిది. మంత్రం చదువుకోవడం నాకు అంతా మంచి జరిగిద్ది, రాబోయే రోజుల్లో ఖచ్చితంగా నా కర్మ అనేది తగ్గుతుంది, మంచి జరుగుతుంది అనే మంచి ఒక థాట్ ప్రాసెస్ని ఉంచుకోవడం చాలా చాలా మంచిది. అలాగే దీంతో పాటు మెడిటేషన్ చేసే అవకాశం ఉంటే మెడిటేషన్ చేయడం, ఎక్కువసేపు అంటే రాత్రులు నిద్ర లేకుండా కూర్చోవడం ఇలాంటివి చేయకూడదు. చాలా వరకు 7 అవర్స్ 8 అవర్స్ నిద్రపోవడం ప్రశాంతంగా ఇలా ఉండడం చాలా చాలా మంచిదన్నమాట. ఇవి ఈ నియమాలు అన్నమాట. ఈ నియమాలు పాటిస్తుంతో పాటు ఈ నేను చెప్పిన నీలాంజన సమభాసం ఆ మంత్రం పెద్ద అయిపోద్ది అనుకుంటే కనీసం ఓం శనీశ్వరాయ నమః ఈ మంత్రాన్నైనా సరే 21 మాలలు అనమాట. అంటే 2300 సార్లు ఈ 3 రోజులు చేసినట్లయితే ఈ మనం చెప్పిన రాసుల వారు, మిగతా రాసుల వాళ్ళు ఎవరైనా సరే, మెయిన్గా ఏంటంటే మనకి ప్రభావం ఉంది కాబట్టి ఈ రాసుల వారు దశ అంతర్దశ జరిగే వాళ్ళు చేసినట్లయితే ఆ శని బాధలు చాలా వరకు తగ్గి ఈ 3 రోజుల తర్వాత కొద్ది రోజుల్లోనే మీకు ఏదైతే బాగా ప్యానిక్ అయిపోతున్నారు, ఈ సమస్య చంపేస్తుంది నన్ను, ఎలా బయటపడాలి, లేకపోతే ఏదైనా బాగా సివియర్గా ఉన్న హెల్త్ ప్రాబ్లమ్స్ ఉంటే దానికి కూడా ఏదో ఒక దారి అనేది ఖచ్చితంగా కనిపిస్తుంది అనమాట. ఇక ఈ సమస్య నాకు తీరదు, ఇక అయిపోయింది నా పని, ఈ బాధలు ఇక తీరవు, అయిపోయింది నా పని అనే వాళ్ళందరికీ కూడా ఈ 3 డేస్ ఈ 21 మాలలు 21 మాలలు శని మంత్రం చేసుకుని తర్వాత దాన్ని కంటిన్యూ చేసుకుంటా వెళ్తే ఖచ్చితంగా కొద్ది రోజుల్లోనే అంటే ఇప్పుడు ఏంటంటే ఈ 3 రోజులు చేసేసి మళ్ళీ శనివారం శనివారం 21 మాలలు అనమాట. కొన్ని శనివారాల పాటు 21 శనివారాలు, ఇంకెక్కువ శనివారాలు చేసుకుంటా వెళితే ఖచ్చితంగా ఇక ఈ సమస్య తీరదు, ఈ బాధలు తీరవు అనుకున్న వాళ్ళకి ఖచ్చితంగా ఆ సమస్యలు తీరే అవకాశం ఉంటుందన్నమాట. చాలా చాలా విశిష్టమైన 3 డేస్ అనమాట. ప్రతి ఒక్కరు కూడా దీన్ని పాటించండి. మీరు ఒకవేళ మంత్రాలు చేసినా చేయకపోయినా సరే ఈ 3 రోజులు కూడా హానెస్ట్గా ఉండండి, చక్కగా ఉండండి, ఎవ్వరి జోలికి వెళ్ళొద్దు, అస్సలు స్వార్థంతో ఉండొద్దు.